సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఏదైతే ఇక్కడ డోన్లో పాత సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఏదైతే ఉందో, ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్ను ఎక్కడో దూరంగా ఊరు బయట ఐటీఐ కాలేజ్ ఎదురుగా షిఫ్ట్ చేయాలా, కదిలియాలని చెప్పి ఒక ప్రయత్నం జరుగుతుంది. అయితే ఈరోజు నేను వీళ్ళందరికీ కూడా, పాలకులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, ఈ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కానీ, తహసీల్దార్ ఆఫీస్ కానీ, సబ్ ట్రెజరీ కానీ ఇవన్నీ కూడా ఎప్పటి నుంచి ఉండేది ఇక్కడ? ఆనాటి బ్రిటిష్ కాలం నుంచి ఉండే, స్వాతంత్రం రాకముందు నుంచి, అంతేనా? అయితే ఎక్కడన్నా చూడండి, దేశవ్యాప్తంగా పరిపాలన సిస్టంలో తహసీల్దార్ office, sub register office, treasury, వీలైనంత వరకు పోలీస్ స్టేషన్ ఇవన్నీ కూడా ఒక్క చోట పెడతారు. ఎందుకు? భద్రత కోసం. రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోయినప్పుడు ఏ కాగితం కావాలన్నా కూడా ఎక్కడి నుంచి మనం తెచ్చుకోవాలా? తహసీల్దార్ ఆఫీస్ నుంచి తెచ్చుకోవాలి. ఏదన్నా కానీ డబ్బులు కట్టినా పెట్టినా ట్రెజరీలో అప్పట్లో పెట్టినా కూడా, అప్పట్లో క్యాష్ పెట్టేవాళ్ళు ట్రెజరీలో. ఎక్కడ ఉండాలి అది? పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉండాలి అని చెప్పి 100 సంవత్సరాల నుంచి ఈ ఆలోచనతో పరిపాలన జరుగుతూ ఉంటే, ఇప్పుడు కొత్తగా ఒక డోన్లో మాత్రము ఒక్క సబ్ రిజిస్టర్ కార్యాలయం మాత్రము తీసుకుపోయి ఊరు బయట 2 కిలోమీటర్ల దూరంలో తీసుకుపోయి పెడతారంట. అంటే రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళకి ఇది అనుకూలం ఉన్నట్లా ప్రతికూలం ఉన్నట్లా? ఏ ఒక్క కాగితం కావాలంటే కూడా పరిగెత్తుకుంటా మళ్ళీ తహసీల్దార్ ఆఫీస్కు రావాలా. పోనీ ఇక్కడ బిల్డింగ్ లేదా, భవనం లేదా? మేము అధికారంలో ఉన్నప్పుడు ఇది గమనించి ఇది గుర్తించే ఒక బ్రహ్మాండమైన కొత్త భవనం కట్టడం జరిగింది. ఎక్కడ కట్టినాము? సేమ్ తహసీల్దార్ ఆఫీస్ వెనకాల భాగంలోనే. ఏ స్థలంలో కట్టినామో రేపు పొద్దున రెవెన్యూ డివిజను, డోన్ను రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేసుకోగలిగినాం కాబట్టి అది ఒక గొప్ప సాధన. ఎందుకంటే ఇంతకుముందు ఉప ముఖ్యమంత్రి గారు రెవెన్యూ శాఖ మంత్రివర్యులు ఉన్నప్పుడు కూడా స్థానికంగా ఇక్కడ రెవెన్యూ డివిజన్ చేసేదానికి ఎన్నో సంవత్సరాల నుంచి, దశాబ్దాల నుంచి ఇక్కడ ప్రజల డిమాండ్ ఉన్నా కూడా చేయలేకపోయారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత డోన్ను రెవెన్యూ డివిజన్గా చేయడం జరిగింది. డోన్కు 4 దశాబ్దాల నుంచి గొప్ప గొప్ప వ్యక్తులు ఇక్కడ నుంచి అధికారంలో ఉన్నా కూడా సబ్ కోర్టు కావాలని అడిగితే సబ్ కోర్టు మనం తెచ్చుకోగలిగినాం. ఇప్పుడు అద్భుతమైన సబ్ కోర్టు భవనం కడుతూ ఉన్నారు దాదాపు 23 కోట్లతో. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత సుందరమైన బిల్డింగు మన డోన్ సబ్ కోర్టు కడతా ఉండే.
అదేవిధంగా ఆర్డీఓ ఆఫీస్ కట్టేదానికి కూడా స్థలం ఏర్పాటు చేసినాము. అంత లోపల సబ్ రిజిస్టర్ ఆఫీస్ కట్టడమే జరిగింది. ఎప్పుడు కట్టినాము సబ్ రిజిస్టర్ ఆఫీసు? ఫస్ట్ 2020 సంవత్సరంలో 1-12-2020లో GORT number 915 ప్రకారంగా సబ్ రిజిస్టర్ కార్యాలయం కట్టేదానికి 90 లక్షల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడు? 2020లో. అంటే మన ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత కోవిడ్ వచ్చినప్పటికే, మొట్టమొదటి ప్రభుత్వం ఏర్పాటైనాక ఒక సంవత్సరం రోజులు పరిపాలన అర్థం చేసుకోవడానికి పడుతుంది. ఆ తర్వాత మన దురదృష్టవశాత్తు కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చినా కూడా కోవిడ్ సమయంలో అన్ని ఏదన్నా కానీ ఈరోజు డోన్లో మీరు చూడండి, ఇన్ని భవనాలు, ఇన్ని రోడ్లు, ఇన్ని వాటర్ స్కీమ్లు ఇవన్నీ జరిగినాయంటే ఏదైనా కానీ జీవో నంబర్ చూడండి, డేట్ చూడండి, 2020 ఉంటుంది. అంటే కోవిడ్ వచ్చినప్పుడు ఈ శాంక్షన్స్ అన్నీ తీసుకొని కోవిడ్ తర్వాత వెంటనే మొదలుపెట్టి అత్యంత వేగంగా పూర్తి చేసుకోగలిగినాం. అందుకని ఈరోజు ఇవన్నీ కూడా కనపడుతున్నాయి. 2020 డిసెంబర్ 1వ తారీఖు GORT number 915 ప్రకారము సబ్ రిజిస్టర్ కార్యాలయానికి 90 లక్షలు పెట్టి కట్టేదానికి అనుమతి తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత 23-11-2021లో కోవిడ్ అయిపోయిన తర్వాత వెంటనే GOMS number 325 ప్రకారంగా సర్వే నంబర్ 535/B/1A 28 2B డోన్లో 21 సెంట్లు సబ్ రిజిస్టర్ కార్యాలయం కట్టేదానికి ప్రభుత్వ భూమిని స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కు ఎలినేషన్ చేయడం జరిగింది. ఆ తర్వాత 25 ఫిబ్రవరి 2022లో GORT number 144 ప్రకారం stamps and revenue department, stamps and registration department 90 లక్షలు ఏదైతే ఉందో తక్కువ వస్తుందంటే 99.54 లక్షల కంటే 99.5 లక్షలకు, 55 లక్షలు తక్కువ కోటి రూపాయలకు మళ్ళా సవరించిన అంచనాల ప్రకారము అంటే ఇంచుమించు కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. అద్భుతమైన భవనం ఈరోజు కట్టినాం. కానీ ఈరోజు సంవత్సరం అయినా కూడా ఆ భవనాన్ని ఉపయోగం లేక తెచ్చుకోకుండా, వాడుకోకుండా ప్రజలందరికీ కూడా ఇబ్బంది కలిగేట్టుగా ఎక్కడికి మార్చాలని చూస్తున్నారు? ఐటీఐ కాలేజ్ కాడికి. అంటే ఎవరైనా కానీ ఒక డాక్యుమెంట్ కావాలంటే ఎక్కడ పోవాలా, డబ్బులు తీసుకొని పోవాలంటే ఎక్కడ పోవాలా, భద్రత కావాలంటే ఎక్కడికి పోవాలా? ఎందుకు ఇదంతా చేస్తున్నారు? కేవలం ఎందుకంటే ఇక్కడ నుంచి అక్కడికి మారుస్తే ఆ చుట్టుపక్కల ఉండే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారస్తులందరికీ కూడా అనుకూలం కలిగి అక్కడ విలువలు పెరుగుతాయని. అంటే లక్షలాది మంది అనుకూలం ఒకవైపు, ఒకరో ఇద్దరో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల భూములకు విలువ పెరిగేది ఒకవైపు. ఈరోజు పాలకులకు నేను తెలియజేస్తా ఉన్నా, దయచేసి మీరు జాగ్రత్తగా ఆలోచన చేసి ఇటువంటి ప్రజలకు ఇబ్బంది కలిగే పనులను దయచేసి మీరు అనుమతించొద్దండి అని.